ఇది ఒకటి అది ఎన్ని లేఖలునే చూపిస్తాముట ఇగో సెక్షన్ త్రీ కావాలని ముప్పై రెండు లెటర్లు రాసినారు కేసీఆర్ గారు ముప్పై రెండు లెటర్లు ఒకటి కాదు రెండు కాదు మీరు చూస్తే ఇగో ప్రధానమంత్రికి రాసిన లేఖ పదిహేడోది లెటర్ ఫ్రమ్ సీఎం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టు ప్రైమ్ మినిస్టర్ ఆన్ సెక్షన్ త్రీ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల పెద్ద లెటర్ ఫ్రమ్ చీఫ్ మినిస్టర్ టు తెలంగాణ మినిస్టరీ ఆఫ్ ఎంఓజేఎస్ ఆన్ సెక్షన్ త్రీ అండ్ వేరియస్ ఆస్పెక్ట్స్ ఇట్లా చూడండి మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ముప్పై రెండు లెటర్లు రాసినాం సెక్షన్ త్రీ కోసం ముప్పై రెండు లెటర్లు రాస్తారు ఫస్ట్ ఎఫెక్స్లో మాట్లాడతారు సెకండ్ ఎఫెక్ట్స్లో మాట్లాడతారు సుప్రీంకోర్టుకు వెళ్తారు చివరికి కేంద్రం మెడలు వచ్చి సెక్షన్ త్రీ తెస్తేనే కదా ఈరోజు ఈ ట్రిబ్యునల్ ముందు వాదిస్తున్నావు అసలు అది లే అది లేకపోతే మీరు కాంగ్రెస్ రాసిన మరణ శాసనం రెండు వందల తొంభై తొమ్మిదిలో ఇలాగమైపోదు దాని నుంచి బయటకు తెచ్చి ఇవాళ కృష్ణలో మనకు ఒక ఆరు వందల టీఎంసీలు రావడానికి ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెచ్చి కేసీఆర్ ఎంత మేలు చేసిండో ఇలా సెక్షన్ త్రీని సాధించి తెలంగాణకు అంత మేలు చేసిన నాయకుడు మన కేసీఆర్ గారు